అండి, అందరు ఎలా ఉన్నారు? అలా మీ అందరితో నేను చాలా టేస్టీ ఎమ్మి ఎమ్మి చికెన్ చూపిస్తాను. ఏ చికెనే కదా, ఈ మధ్య చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు అనుకుంటున్నారా? అంటే నాలాగా చేసి చూడండి, ఇంకా బాగుంటుంది. కర్రీ చేయాలన్నా టెన్షన్ ఫ్రీగా హ్యాపీగా చేయాలి. ఒకసారి కర్రీ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాక ఆనియన్స్ కట్ చేయలేదు, టమాటాలు ఇంకా కట్ చేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మిక్సీ పట్టలేదు అని కంగారు లేకుండా ముందే అన్ని రెడీ చేసి పక్కన ఉంచుకోండి. టెన్షన్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. మనం చికెన్లకి ఏమేం మసాలాలన్నీ యాడ్ చేయాలనుకుంటామో చికెన్ మసాలా, గరం మసాలా అలాంటివన్నీ ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మన మన కర్రీలో మంచిగా గ్రేవీ అనేది ఫామ్ అవుతుంది. ఈ మధ్య యూట్యూబ్ వీడియోస్లో అన్నిట్లో ఇలా గ్రేవీ రావడం కోసం టమాటాలని, ఆనియన్స్ని ఫ్రై చేసి మళ్ళీ మిక్సీ చేసి దాన్ని మళ్ళీ ఫ్రై చేసి రిపీట్ చేసి ఓ పెద్ద హెడేక్ చూపిస్తున్నారు.
సింపుల్గా
ఇలా చేసుకోండి, గ్రేవీ మటుకు చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, masala paste, chicken, vegetables అన్ని కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. అయ్యో మర్చిపోయా, మసాలాలో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు ఇక ప్రాసెస్ చూసేయండి. చెప్పాను కదా చాలా వీడియోస్ లో మా ఇంట్లో వన్ టూ స్పూన్స్ కన్నా ఆయిల్ ఎక్కువ వేస్తే మా వారితో హెడేక్ నేను పడలేను. కానీ ఆయిల్ తినమని కాదు, తింటాం, అప్పుడప్పుడు తింటాం, కానీ డైలీ తినడం వల్ల మంచిది కాదని మా ఆయన ఒపీనియన్. ఆయిల్ వేసుకున్నాక మనకు కావాల్సిన గరం మసాలా అన్నిటిని వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకొని ఓ గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేయొద్దు, నార్మల్గానే ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ మారితే చాలు. ఫ్రై అయ్యాక మనం ఇందాక వాష్ చేసి పక్కన ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. అలా చేయడం వల్ల మా చికెన్ త్వరగా కుక్ అవుతూ ఉంటుంది, ముక్కలకు కూడా బాగా పడుతుంది. చికెన్ కుక్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఇందాక నేను పట్టించుకున్న పేస్ట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇది కూడా దాంట్లో వేసుకున్న. ఇలా చేయడం వల్ల కూడా గ్రేవీ మంచిగా వస్తుంది. ఇంకా మన చికెన్ కూడా కొంచెం లైట్ గ్రీనిష్ కలర్ లో టెక్స్చర్ అనేది వస్తుంది. పుదీనా కూడా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కుక్ అయ్యేటప్పుడు పక్కింటి వాళ్ళకి కూడా స్మెల్ వెళ్ళిద్ది, అంత మంచిగా వస్తుంది చికెన్ అరోమా అయితే. చికెన్ కుక్ అయిపోయాక మనం ఇందాక చేసి ఉంచుకున్న పేస్ట్ ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని ఆ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా చికెన్ కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. దీన్ని ఇంకొంతసేపు అలాగే ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. ఫ్రై కావాలనుకున్న వాళ్ళు ఇంకాసేపు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. కానీ నాకైతే ఈ చికెన్ కర్రీ ఇవాళ గ్రేవీ కావాలి, ఎందుకంటే మేము సంగటిలో దీన్ని తింటున్నాం కాబట్టి సంగటికి ఖచ్చితంగా గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, ఫ్రై అయితే తిన్నట్లు ఉండదు. మనకి గ్రేవీలో ఎంత వాటర్ కావాలో, ఎంత గ్రేవీ కావాలో దానికి సరిపడా వాటర్ వేసుకుంటే చాలు. ఎక్కువ వాటర్ వేసుకున్న ముక్కలకు పులుసు అనేది పట్టదు. ఉడికేటప్పుడు ఇందులో కొంచెం మిర్చి ఇంకా కొత్తిమీర వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఇంకా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక మన చికెన్ కర్రీలో ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. కర్రీ అయిపోయిందా లేదా అనే దానికి ఇదే సైన్. ఇలా మనం చేసిన కర్రీలో ఆయిల్ రిలీజ్ అయితే మన కర్రీ కుక్ అయిపోయినట్లు. పిల్లలకి ఎప్పుడు బిర్యానీ బగారా రైస్ అయినా ఇలా సంగటి కూడా ట్రై చేయండి, సూపర్ గా ఉంటుంది టేస్ట్. సంగటి ముద్దలా చేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని మనం చేసుకున్న చికెన్ కర్రీ వేసుకొని తింటే ఉంటుంది టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు పోతుంది. మరి మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.